రాచర్ల మండలం ఆకవీడు గ్రామంలో జాతీయ స్థాయి రెండు పళ్ళ విభాగానికి పోటీలు నిర్వహించి ఈ యొక్క పోటీలలో మొదటి 7 బహుమతులు కైవసం చేసుకున్న వారు, మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు కాగా నంది బీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, కాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు 3720 అడుగు 10 అంగుళాలు లాగి ఆ యొక్క మొదటి బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి మతుకమల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ముండ్రు మల్లయ్య అండ్ బ్రదర్స్, ముండ్రు శివప్రసాద్ గారు, మతుకమల్లి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా కంబైన్స్. తలారి వెంకటేశ్వర్లు గారు, కే బల్లవరం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా 3372 అడుగుల 8 అంగుళాలు లాగి రెండవ బహుమతి 15,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. మూడవ ఇందిరా గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్ర వారు 3202 అంగుళాలు లాగి మూడవ బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి శ్రీ సుబ్బులమ్మ తల్లి ఆశీస్సులతో టి బాలకృష్ణ గారు, లాల్మాల్పల్లి, కృష్ణగిరి మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు 3185 అడుగుల 2 అంగుళాలు లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి 5,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో కొత్తర్ల బుల్స్, కొత్తర్ల జయమ్మ గారు, బ్రాహ్మణపల్లి, ఓరుగల్లు మండలం, కర్నూలు జిల్లా వారు 3132 అడుగుల 4 అంగుళాలు లాగి ఆ యొక్క ఐదవ బహుమతి 4,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి నూరమ్మ గారి మహమ్మద్ ఇర్ఫాన్ గారు, రుద్రవరం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు 3095 అడుగుల 11 అంగుళాలు లాగి ఆరో బహుమతి 3,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో
శశికళ శ్రీకళ కదా.
శ్రీ గారు, నర్సింపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు. వారి యొక్క కాదండి సారండి. మొలకల ప్రతాప్ యాదవ్ గారు కంబైన్ హరిబాబు గారు, అలగనూరు, ఈ ఊరు మండలం వారు 3025 అడుగుల 5 అంగుళాలు లాగి ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు. కాకరపల్లి కంబైన్ హరిబాబు రజికా గారు, అలగనూరు వారు ఆ యొక్క ఏడో బహుమతి 2000 రూపాయలు కైవసం చేసుకున్నారు.